అన్న, నీ పేరు?
నా పేరు పెద్దపురం సార్.
ఓకే.
నా పేరు నా బాబు సురేందర్.
మీ కొడుకు పేరు? ఆ.
సురేందర్ 10 నిమిషాలు లేట్ అయిపోతే స్కూల్ బడికి ఆ రమేష్ ప్రిన్సిపాల్ అంట సారు, ఆయన చాలా కొట్టిండు సార్, చిత్క కొట్టిండు.
ఉమ్. ఉమ్. మీరు ప్రశ్నించిరా ఎందుకు కొట్టిన అనే విషయం అడిగిరా?
లేడు సార్ ఆయన, ఇది మొత్తం ఈరోజు హాలిడే కదా, మొత్తం బంద్ ఉంది.
ఆ. ఓకే.
పోయినాం, వేరే సార్ ఫోన్ చేసి వచ్చిండు, పొద్దుగాల ముగ్గురు వచ్చారు.
ఉమ్.
వాళ్ళ దగ్గర మాట్లాడితే సార్ మేము తీసుకొస్తాం 2 గంటల వరకు, మీకు ఫోన్ చేస్తామంటే పోయినాం. ఫోన్ చేసి మేము ఫోన్ చేస్తే రెస్పాన్స్ అయ్యారు.
ఓకే.
ఫోన్ చేసి
ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మీరు ఎంఈఓ కానీ DO కానీ ఏమైనా చెప్పిరా?
ఏం చెప్పలేదు సార్.
ఓకే. మీరు ఏం చేస్తారు?
మేము వ్యవసాయం చేస్తాం సార్, కూలి పని వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. ఓకే. మీ బాబు ఎన్నో తరగతి?
10th sir ఇప్పుడు 10th.
10వ తరగతి. Okay.
చూపి, దెబ్బలు చూపి, చూపి, అన్నీ మంచిగా చూపి తీసి. ఎక్కడెక్కడ కొట్టిండో తీ మొత్తం తీ. తీ మొత్తం. మొత్తం లేపు.
కొడుకు కాబట్టి ప్రేమ ఉంటుంది.
ఒక్కటే కొడుకు
అవును.
లేకలేక కలిగింది సార్ ఆయన.
ఆయన, ఏం చేయాలన్నా చేస్తుండే కానీ నాకు ఒక్కటే కొడుకు, ఏంది అందుకనే కదా నేను చేసింది.
వద్దులే, ఇప్పుడు ఆయన ఏదో తప్పు చేశాడని మళ్ళీ మన పిల్లోడు ఇది చేసుకోకండి. నేను మాట్లాడతలే, టీచర్ పిలిపించి వాడిని.
కానీ ఆయన యాడికంటే ఆడికి తీస్తా.
నేను తీస్తా కదా, నేను ఉండా కదా, ఓకేనా?
ఏంది మళ్ళీ ప్రిన్సిపాల్ అంట సార్ ఆయన, ప్రిన్సిపాల్ అంట ఆయన.
ప్రిన్సిపాల్ ఆయన. ఓకే.
ఏంది ఆయన మనిషేనా అవసరమా ఏంది? అన్నం తింటాడా గడ్డి తింటాడా ఇంత తెలియదా సార్ ప్రిన్సిపాల్ని నేను బాబుని ఎట్లా కొడితే నేను ఎట్లా చేసుకున్నాను అని ఆయనకు తెలియదా సార్?
ఫోటో.
మరీ మరీ బయట భయపెట్టాడు.
తీసుకోవాలా, చెప్పుకోవాలా,
గురు భయం ఉండాలి సార్, గురు భయం అయితే ఉండాలి వాస్తవంగా.
అంతే.
ఎట్లనో దెబ్బనో రెండు దెబ్బలే కదా మనకి. మరీ మరీ ఒడ్డును కొట్టినట్ట సార్, ఒడ్డును కొట్టినట్టు ఆ దెబ్బలు వస్తే రాత్రి నుంచి అన్నం తినలే సార్ పరిశాన్.
అవును, చూసినాను. నేను యాక్షన్ తీసుకుంటలే, నువ్వేం బాధపడకుండా తిని మంచిగా పడుకో.
ఏంది ఏం మనిషి ఆ స్కూల్ మీద జర మంచిగా మీరు నిఘా పెట్టాలి సార్.
నేను యాక్షన్ తీసుకుంటా దాని మీద, ఓకేనా? స్కూల్లో అది చెప్తా, దాన్ని ఏం చేయాలో అన్నీ పెట్టేస్తాను నేను, అన్ని రిపోర్ట్లు పెడతా నేను.
ఆ సార్ మీద జర నిఘా పెట్టాలి. ఈ రోజు నా కొడుకు కావచ్చు, వేరే కావచ్చు,
ఎవరికైనా ఎవరి పిల్లలైనా పిల్లలే కాబట్టి ఎవరిని చేసుకోవద్దు, నేను మాట్లాడతా, ఓకేనా?
విద్యార్థుల మీద జర చాలా అదే సార్.
మంచి.